నిన్న ఎక్కడో రాయకుంట జర్నీ చేసి చేసి దాదాపు పది గంటలు జర్నీ పిల్లారా. అక్కడికి వెళ్తే అది ఒక తండ, మారుమూల ప్రాంతం అది అసలుకి. అక్కడికి shechem సహవాసాన్ని ప్రభు తీసుకెళ్ళాడు. అక్కడ ప్రజలు వాక్యం వింటూ ఆరాధన చేస్తూ గంతులేస్తున్నారండి వాళ్ళు. బాబ్బా, ఎక్కడ shechem, ఎక్కడ పిల్లరా రాయకుంట. అక్కడ తీసుకెళ్ళి అక్కడ ప్రజల్ని నిజంగా ఏడు అవుతుందో లేదో ప్రజలందరూ తక్క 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 గుంపులకు ఆ గొంతులోంచి ఈ గొంతులోంచి ఆ గొంతు నుంచి ప్రజలు వచ్చేస్తున్నారు. దేవుని మీద ఉన్న ప్రేమ, వారికి దొరికిన భాగ్యము, ఈ వాక్యం దొరికింది మాకు, దైవజనులు వచ్చారు మా ప్రాంతం అని వారు ఆ మూల నుంచి ఈ మూల నుంచి ఓ రకరకాలుగా పిల్లలు గుంపులుగా అయిపోయారండి అందరూ. వాక్యం వింటూ ఆరాధన చేస్తుంటే, శామ్యుయేలు దేవుడి ఆరాధన చేస్తుంటే వాళ్ళు గంతులు వేస్తున్నారని ఆత్మలో ఆనందిస్తూ అక్కడెక్కడికో తీసుకెళ్తున్నారు. అక్కడ ప్రజల ఆహారం తీర్చబడాలి, అక్కడ ప్రజల ఆహారం తీర్చబడాలి. shechem పిల్లారా, ఈరోజు ఇక భవిష్యత్తులో అలా ఉండబోతాను. దేవుడు అలా తీసుకెళ్తాడండి. దూర ప్రాంతాలు, దూర ప్రాంతాలు, దూర ప్రాంతాలు. నిజంగా అక్కడున్న పరిస్థితులు వేరుగా ఉండొచ్చేమో, అక్కడున్న పరిస్థితులు అననుకూలంగా ఉండొచ్చేమో, కానీ దేవుడు వాటిని అనుకూలపరిచి మేలుకరంగా మలుస్తాడు. చూస్తానికి ఇప్పుడు అన్ని గచ్చపొదలే ఉంటాయి, కానీ ఒక అడుగు వెళ్తే అవన్నీ పోతాయి, అవన్నీ పోతాయి. అడుగు వెళ్తా ఉంటే ఇప్పుడు అవన్నీ పోతాయి, అవన్నీ పోతాయి. ఇప్పుడు.